హాయ్ అండి, welcome to my channel Beena's kitchen and vlogs. May 4వ తారీఖున మేము arunachalam వెళ్ళాము. ఆ రోజు తీసిన వ్లాగ్ అనమాట. మే 5న మా మ్యారేజ్ డే, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది. అయితే మే 5వ తారీఖు మా మ్యారేజ్ డే కని మేము arunachalam వెళ్తున్నాము. అయితే మే 4న వాతావరణం అయితే చాలా అనుకూలంగా, చాలా హాయిగా, చాలా బాగుందన్నమాట. మేము arunachalam వెళ్దాం అనుకున్న రోజు 1 గంట వరకు విపరీతమైన వేడి, అసలు ఎలా వెళ్తామా ఏంటా అని అనుకున్నాము. మేము ఇంటి దగ్గర ఆటోలో స్టార్ట్ అయ్యాము. వర్షం కూడా స్టార్ట్ అయింది. అంతవరకు మాకు వర్షాలు అస్సలు లేవు. ఆ రోజే చాలా పెద్ద వర్షం అయితే పడింది. చాలా హ్యాపీ అనిపించింది.
హాయ్ అండి, arunachalam ఇప్పుడే వచ్చాము. టైం అయితే 6:30 అయింది. అయితే బాగా పడుతుంది, చాలా చల్లగా ఉంది, చాలా హాయిగా ఉంది.
arunachalamలో దిగేసరికి చాలా పెద్ద వర్షం అన్నమాట, విపరీతమైన గాలి, వర్షం. అయితే హాయిగా ఉంది. కానీ ఇక్కడ మాకైతే టీసీ ఆఫ్ చేసేసాడు. ఎందుకంటే యూటీఎస్ అనే మొబైల్ యాప్లో మేము టికెట్స్ బుక్ చేసామన్నమాట. అది మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ సెల్లో. అయితే ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళు సెల్లో బుక్ చేస్తేనే అవుతుందంట. అయితే యూటీఎస్ యాప్లో మాత్రం బుక్ చేసే వాళ్ళు మాలాగా చాలామందే ఉన్నారు. మా వెనక చూడండి ఉన్నారు, వాళ్ళు వరంగల్ నుంచి వచ్చారు. 9 మెంబర్స్ అనమాట. వాళ్ళు కూడా సేమ్ ప్రాబ్లం అనమాట. వాళ్ళ మగవాళ్ళు, మా వారు, పిల్లలు అందరూ కలిపి స్టేషన్లోకి అయితే వెళ్ళారు. వాళ్ళు మాట్లాడించి ఫైన్ కట్టించుకున్నారనమాట. అయితే ఫైన్ మాకే కట్టించుకున్నారు, వెనుకున్నారు కదా ఆ 9 మెంబర్స్కి అయితే వాళ్ళకి కట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళు వాదించి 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 చాలాసేపు అయితే ఉన్నారు. కానీ ఇలా చేయడం అయితే కరెక్ట్ కాదు, ఒకరికోలా ఇంకొకరికి ఒకలాగా. 6:30కి దిగాము, 8:30 వరకు వాళ్ళు అలా ఉంచేశారనమాట. పిల్లలు మా వారు అక్కడే ఉండిపోయారు. అయినా ఏదైనా ఫైన్ కట్టడం అయితే తప్పలేదు. అయితే మేము ఆటోలో రూమ్కి వచ్చేసాము. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను కదా రూమ్ ఎక్కడ తీసుకున్నాము ఏంటి అనేది. ఈ రూమ్ అయితే 1700 అనమాట. మామూలుగా డబుల్ కట్ బెడ్ ఒక 3 మెంబర్స్కి పడుతుంది. ఎక్స్ట్రా బెడ్ కావాలంటే బెడ్ అది ఇచ్చారనమాట. ఇంకా మా లగేజ్ అది నేను నైట్ డిన్నర్కి కూడా టిఫిన్ ప్రిపేర్ చేసి తెచ్చేసాను. ఇంకా ఇదేంటంటే మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ 4 కల్లా లేచి మా వారు పిల్లలు గిరి ప్రదక్షిణ చేయడానికి రెడీ అయిపోయారు. ఇంకా 6 అయిందనమాట. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, ఆల్రెడీ చాలామంది గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయ్యారు. స్టార్ట్ అవ్వడం కాదు, డే అండ్ నైట్ ఇంకా కంటిన్యూగా చేస్తూనే ఉంటారు. నేనైతే గిరి ప్రదక్షిణ చేయలేదు, నాకు బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. నేను అస్సలు నడవలేను, హాఫ్ కిలోమీటర్ అయినా నడలేను, అందుకని నేనైతే వెళ్ళలేదు. మా వారు ఏమన్నారంటే, నువ్వు రెడీ అయ్యి తర్వాత మెయిన్ గోపురం దగ్గరికి వచ్చి మేము ఇలాగా గిరి ప్రదక్షిణ చేసి వచ్చేస్తాము, కలవచ్చు అని అన్నారు. లేదంటే ఆటోలోనైనా గిరి ప్రదక్షిణ చేసేయి అని చెప్పారు. అయితే arunachalamలో చాలామంది యాచకులు ఉంటూ ఉంటారు, చాలామంది అడుగుతూనే ఉంటారు. నేనైతే ఇంటి దగ్గర 100 రూపీస్ చేంజ్ అయితే పట్టుకున్నాను. ఇలా అడుగుతూ ఉంటారు కదా వాళ్ళకి వేయడానికి. మా వారికి కొన్ని ఇచ్చానన్నమాట. అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారంట, వాళ్ళందరికీ వేసేసారు. ఇంకా చిల్లరంతా అయిపోయింది అని మళ్ళీ మధ్యలో ఏ గుడి దగ్గర చేంజ్ మార్చి మళ్ళీ ఇవ్వడం స్టార్ట్ చేశారంట. నేను ఏ ఆలయానికి వెళ్ళినా చిల్లర అయితే పట్టుకుంటాను. కనీసం ఒకరికో ఇద్దరికో ఒక ముగ్గురికో ఎంతో కొంతమందికి చేంజ్ ఇస్తూ ఉంటాను. మనకి తోచినంత ఒక 2 రూపీస్ అయినా అవనివ్వండి, 5 రూపీస్ అయినా అవనివ్వండి, ఎవరికి ఎంత వీలైతే అంత ఇవ్వడం చాలా మంచిది. మా పిల్లలకి కూడా అదే చెప్తాను. గుడికి వెళ్ళారంటే అక్కడ ఎవరైనా అడుగుతూ ఉన్నారంటే, యాచిస్తూ ఉన్నారంటే వాళ్ళకి కనీసం ఒక 2 మెంబర్స్కో 3 మెంబర్స్కో ఎంత ఉంటే అంత ఇవ్వండి అని చెప్తాను. ఎందుకంటే అది కూడా ఒక సహాయం లాంటిదే. ఎవరికి ఎంత వీలైతే అంత, మరీ ఎక్కువ ఎక్కువ పెట్టలేము అనేవాళ్ళు ఎలా అయినా చెయ్యొచ్చు అని నేను అనుకుంటాను. వేసవి కాలంలో అయితే వాటర్ ప్యాకెట్స్ కానీ, చిన్న వాటర్ బాటిల్ 10 రూపీసే కదా, అది ఒక 3 మెంబర్స్కి కానీ, లేదంటే బటర్ మిల్క్ ప్యాకెట్స్ ఒక 3 30 రూపీసే కదా, అలా 3 మెంబర్స్కి కానీ ఎలా అయినా కొంచెం సహాయం చేయడం అనేది పిల్లలకి నేర్పించాలి అని నేను అనుకుంటాను. నేను కూడా నాకు తోచినంతలో, నాకు వీలైనంతలో నేనైతే చేస్తూ ఉంటాను. అలా అని మరీ వందల్లో అయితే నేను పెట్టలేదు, పెట్టలేను కూడా. భగవంతుడు అనుగ్రహిస్తే కంపల్సరీ ఇలా చేయాలనే నాకైతే ఉంటుంది. కొంతమందికి ఫుడ్ అయినా పెట్టాలి, లేదంటే బిస్కెట్ ప్యాకెట్స్ అయినా పంచాలి, లేదా వాటర్ అయినా ఇవ్వాలి, బటర్ మిల్క్ అయినా ఇవ్వాలి అని నాకైతే ఉంటుంది. కానీ భగవంతుని అనుగ్రహం ఎంతవరకు ఉంటే అంతవరకు అయితే నేను చేస్తాను.
ఇంకా ఇదేంటంటే ఏదైనా గుడులకు వెళ్ళి ఒకరోజు ఉండాలి అంటే ఎర్లీగా లేచి తలకు స్నానం చేయాలి కదా, అందుకని కంపల్సరీగా హెయిర్ డ్రైయర్ అయితే పట్టుకుంటాము. ఎందుకంటే ముగ్గురికి వేగంగా జలుబు అది చేసేస్తుంది, అందుకని పట్టుకుంటాము. ఇవి పిల్లలకి సంబంధించిన స్టఫ్ అన్నమాట. నేనైతే 8 గంటలకల్లా రెడీ అయ్యి బయటకు వచ్చి చూస్తున్నాను, టీ ఏమైనా తాగాలా లేదంటే గోపురం దగ్గరికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. అయితే అలా గోపురం దగ్గరకు వెళ్తాను అని అనుకుంటూ వెళ్తూ ఉన్నాను. వెళ్తుండగా మధ్యలో ఒక అమ్మవారి టెంపుల్ అయితే కనిపించింది. ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందామని గుడి లోపలికైతే వెళ్ళాను. ఇదే అన్నమాట అమ్మవారి టెంపుల్. అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు రాగానే ఒక ఖాళీ ఆటో అయితే కనిపించింది. అయితే ఆటో ఆయనకి మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళాలి అంటే సరే వస్తాను అన్నాడనమాట. అయితే ఎంత అంటే 150 రూపీస్ చెప్పాడు. ఇంకా నేను ఆటోలో అయితే మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళాను. ఆల్రెడీ మోక్ష మార్గం గురించి ఒక షార్ట్ వీడియో అయితే చేశాను.
చాగంటి గారు ఎంతో చాలా బాగా చెప్పిన మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చాను.
ఇది చాలా పవిత్రమైనది, చాలా మంచిది.
ఇదే అన్నమాట.
ఇందులో నుంచి దూరి వస్తే చాలా మంచిది అంటారు, మోక్షం వస్తుందని కూడా అంటారనమాట.
చాలా
ఇదే ఆ మోక్ష మార్గం. నేను ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాను. మా వారు పిల్లలు ఇంకా 3 కిలోమీటర్స్ దూరంలో ఉన్నారనమాట. అంతవరకు నేను ఇక్కడే ఉన్నాను. ఈ మోక్ష మార్గం దగ్గరే కూర్చొని ఉన్నానన్నమాట. చూడండి, క్యూ లైన్లో చాలామంది ఉన్నారు. వీళ్ళంతా గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన వాళ్ళే.
గిరి ప్రదక్షిణ నేనైతే అసలు చేయలేను. నాకున్న బ్యాక్ పెయిన్కి హాఫ్ కిలోమీటర్ కూడా నడలేను, అందుకనే వెళ్ళలేదు. ఆటోలో అయితే 300 రూపీస్ ఛార్జ్ చేస్తారంట.
మా వారు ఆటోలోనైనా గిరి ప్రదక్షిణ చేసేయి అని ఫోన్ చేసి చెప్పారు. కానీ నేనే వెళ్ళలేదు. వెళ్ళుంటే బాగుండేది. చాలా గుడులు ఉన్నాయంట. వాయులింగం, అగ్నిలింగం, చంద్రలింగం ఇలా చాలా ఉన్నాయంట. అవన్నీ చూసేదాన్ని. అవన్నీ నేనైతే చూడలేకపోయాను. ఇంకోసారి తప్పనిసరిగా వెళ్తే మాత్రం చూస్తాను. ఆటోలోనైనా గిరి ప్రదక్షిణ చేసేసి ఇంకా అన్ని గుడులని సందర్శించుకోవాలని అయితే ఉంది. మా వారు మా పిల్లలు ఇంకా రాలేదు.
ఉంది.
అందుకని ఎదురుగా కనిపిస్తుంది కదా మోక్ష మార్గం, దానికి ఆపోజిట్లోనే ఒక టీ స్టాల్ ఉంటే కూర్చొని ఉన్నాను. ఇక్కడ కాఫీ అయితే తాగాను. తాగిన కాసేపటికి కొంచెం దూరం వెళ్ళి అక్కడ టిఫిన్ చేసేసాను. ఈలోగా మా వారు మా పిల్లలు మోక్ష మార్గం దగ్గరికి వచ్చేసారు. ఇంకా నలుగురం మోక్ష మార్గంలో నుంచి బయటకైతే వచ్చాము. మోక్ష మార్గం నుంచి గుడి దగ్గరికి వెళ్ళడానికి 3 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. మా వారు పిల్లలు నడుచుకుంటూ వచ్చారు. నేనైతే ఆటోలో రూమ్కి వెళ్ళి రిలాక్స్ అయ్యి కాసేపు లంచ్ చేయడానికి వచ్చాము.
మరి మాకు
లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళి కాసేపు ఉండి ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి దగ్గరికి వచ్చి ఫోటోలు వీడియో తీసుకొని ఫ్రీ దర్శనం క్యూ లైన్లోకి అయితే వెళ్ళాము. హాఫ్ అన్ అవర్లో మాకు దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఉదయం టైం అయితే కొంచెం లేట్గా అవుతుంది, 2-3 అవర్స్ అయితే పడుతుంది దర్శనానికి. అదే మధ్యాహ్నం అయితే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనమాట. మాకైతే హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది.
అరుణాచలేశ్వరుని దర్శనం చాలా చక్కగా అరగంటలో అయిపోయింది. ఉదయం అయితే 3 గంటల వరకు అవ్వలేదంట దర్శనం. మాకైతే ఇప్పుడు అరగంటలో అయిపోయింది. మళ్ళీ 50 రూపాయలు టికెట్ అయితే తీసుకున్నాము. ఆ క్యూ లైన్కి వెళ్తున్నాము మళ్ళీ దర్శనం చేసుకోవడానికి.
మేము arunachalam వస్తున్నప్పుడు ట్రైన్లో ఒకరు చెప్పారనమాట, ఆన్లైన్ టికెట్ 50 రూపీస్ది బుక్ చేసుకుంటే దర్శనం వేగంగా అయిపోతుంది అన్నారు. అయితే మేము టికెట్లు అయితే బుక్ చేసేసాము. అయితే గుడి దగ్గరికి వచ్చి 50 రూపీస్ టికెట్ ఎటువైపు వెళ్ళాలి అంటే ఎవరు చెప్పలేదు. సరే కదా, ఫ్రీ దర్శనం వేగంగా అయిపోతుంది అటు వెళ్ళండి అంటే ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళాము. వెళ్ళి బయటికి వచ్చిన తర్వాత నేను మా వారు 50 రూపాయల టికెట్ ఉంది కదా, ఇంకా దానికి వెళ్దాము, మరోసారి దర్శనం చేసుకుందాము అని అనుకున్నాము. అయితే 50 రూపాయలు టికెట్ ఎటువైపు వెళ్ళాలి అంటే ఎవరూ కరెక్ట్గా చెప్పట్లేదన్నమాట. అలా వస్తూ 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 ఒక్కొక్కరిని అడుక్కుంటూ వస్తూ వస్తూ ఉంటే ఎట్టకేలకు చెప్పారు. అదే క్యూ లైన్లో ఉన్నామన్నమాట. చాలా వేగంగా అయిపోతుంది 50 రూపాయలు టికెట్ అయితే. చాలా స్వామికి దగ్గరగా వెళ్ళి చూస్తామన్నమాట. ఎవరైనా 50 రూపాయల టికెట్ అయితే బుక్ చేసుకోండి. మాకైతే చాలా దగ్గరగా దర్శనం అయితే అయింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా గుడి నుంచి బయటికి వచ్చాక రూమ్కి వెళ్ళి రూమ్ వెకేట్ చేసేసి 6:30 కల్లా ట్రైన్ అనమాట. 6 గంటలకి స్టేషన్కి వచ్చేసాము. వరంగల్ నుంచి మాతో పాటు ఫైన్ కట్టాలి అని చెప్పాను కదా, వాళ్ళైతే సేమ్ ఇదే ట్రైన్కి వచ్చారనమాట. వాళ్ళకి అడిగితే అప్పుడు చెప్పారు, మేమేమీ ఫైన్ ఏమీ కట్టలేదు, ఒక 2 మెంబర్స్కి కట్టాము, ఏమీ అనలేదు అన్నారు. అలా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Subscribe my channel Beena's kitchen and blogs.